సో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇక మరొక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇక మరికొద్ది సేపట్లో ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ కూడా ఖరారు అయితే కొన్ని జిల్లాలలో ఇవాళ రేపు రెండు రోజులు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో, కరెక్టేనా? ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో అయితే రిజర్వేషన్లు ఖరారు చేస్తారు చాలా వరకు అయితే. అండ్ ఈ ఎన్నికల్లో భాగంగా కలెక్టర్ల బదిలీలు కూడా ఉండబోతున్నాయి. అన్నీ రెడీ అయిపోయినాయి, అన్నీ సిద్ధమైపోయినాయి పాత రిజర్వేషన్ల ప్రకారమే. అయితే ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, పాత పద్ధతిలోనే పాత రిజర్వేషన్లతో అనగానే మొన్న లాస్ట్ టైం ఉన్న రిజర్వేషన్ ఏ ఉంటుంది కావచ్చు అని భ్రమపడుతారు. మళ్ళీ లాస్ట్ టైం అంటే ఏంది, మొన్న వెనక సిక్కు ప్రకటించిన కొత్త రిజర్వేషన్లు అని కొంతమంది అనుకుంటారు. ఇట్లా మీకు మీ కన్ఫ్యూజన్ మొత్తం క్లియర్ చేస్తా. ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు మంచిగా మెల్లగా ఇనురు, అర్థం కాకపోతే వీడియో జర వెనక ముందుకు మళ్ళీ పాజ్ చేసుకుని ఇనురి. రిజర్వేషన్లు అంటే ఏంటంటే, ఇప్పుడు లాస్ట్ టైం మీ ఊర్లో తాజా మాజీ సర్పంచ్ అని పెట్టుకుంటారు కదా వాళ్ళంతా, తాజా మాజీ సర్పంచ్ సర్పంచ్ స్థానం చేసిండా మీ ఊర్లే గతంలో బీసీ సర్పంచ్ ఉండనుకోరి, మొన్న లాస్ట్ టైం సర్పంచ్ బీసీ ఉండనుకో, ఈసారి మారుతుంది. అంటే ఎస్సీ రావచ్చు, బీసీ జనరల్ రావచ్చు, బీసీ మహిళ రావచ్చు, ఎస్టీ రావచ్చు. సో మీ ఊర్లో ఉన్నటువంటి కులాల ప్రతిపాదికన అంటే జనాల జనాభాను బట్టి రిజర్వేషన్ లేదన్నా రావచ్చు. కానీ బీసీ జనరల్ రాదా, బీసీ జనరల్ వచ్చిందనుకో బీసీ జనరల్ రాదు మళ్ళా. ఇదైతే ఒకటి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోరు. లాస్ట్ టైం వచ్చిన రిజర్వేషన్ అనేది ఈసారి రాదు, మారుతుంది. అండ్ ఈ మారేది ఏంది, మొన్న వెనకసిక్కి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతున్నాం మేమని రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత మొన్న రీసెంట్గా కొన్ని రిజర్వేషన్లు ప్రకటించారు కదా, ఆగమాగం అయిపోయి జర గిలగిల అన్నారు చూడు. అప్పుడు వచ్చిన రిజర్వేషన్లు లెక్కలకు లేవు, అది లెక్క కాదు ఇక, అది మర్చిపోరు ఇక. ఈ రిజర్వేషన్లు ఎంత, యాభై శాతం మించకుండా, యాభై శాతం ఉందా, ఈ మంచి ఈయన రాసే ఉంది, యాభై శాతం మించకుండా మార్గదర్శకాలు. ఇవి యాభై శాతం అనేది ఏంది, పాత రిజర్వేషన్లు అంటే పాత పద్ధతి ప్రకారమే యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా. ఇప్పుడు వీళ్ళు ఇచ్చే రేపు ఎల్లుండి ఇచ్చే రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి దేంట్లో ఏ పరిధిలో ఉండాలి, మొత్తం ఈ యాభై శాతం పరిధిలోనే ఉండాలి. అర్థమైందా? అంటే రిజర్వేషన్లు ఈ యాభై శాతం ఏమో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇట్లా వీళ్ళందరూ ఉన్నాయి కదా రిజర్వేషన్లు, అవన్నీ కలిపి యాభై శాతం మించొద్దు. మిగిలిన యాభై శాతం ఓపెన్ కేటగిరీ మీ అందరికీ తెలిసిందే, దాంట్లో అందరూ పోటీ చేస్తారు. మళ్ళా ఈ యాభై శాతానికి మించకుండా పాత పద్ధతి ఏదైతుందో ఆ పద్ధతిలోనే రిజర్వేషన్ ఉంటాయి. పా అండ్ లాస్ట్ టైం వచ్చిన రిజర్వేషన్లు అనేది ఖచ్చితంగా మారితే దాంట్లో ఎలాంటి డిస్ప్యూట్ అవసరం లేదు. రొటేషన్ పద్ధతిలో చేస్తున్నారు కాబట్టి గతంలో ఉన్న రిజర్వేషన్ ఉండేవి. అండ్ ఇక్కడ కొంతమంది ఇంకొక కామెంట్, ఇంకొక డౌట్ కూడా రేజ్ చేస్తారు. ఆ కేసీఆర్ గారి హయాంలో కేసీఆర్ గారి హయాంలో టూ థౌజండ్ ఎయిటీన్ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఏం చెప్పిండు అప్పుడు బాపు? టూ టర్మ్స్ సేమ్ రిజర్వేషన్ అని చెప్పిండు. అప్పుడు ఒకసారి ఎస్సీ వచ్చింది, తర్వాత కూడా ఎస్సీ రిజర్వేషన్ కంటిన్యూ కావాలని చెప్పి చెప్పిండు. అయితే ఇప్పుడు దానికి అమెండ్మెంట్స్ చేసిర్రు, అట్లా కూడా కంటిన్యూ కావు, ఆ పద్ధతి లేదు, సేమ్ రిజర్వేషన్ అనేది కంటిన్యూ కాదు, ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ మారుతుంది. టూ థౌజండ్ ఎయిటీన్ పంచాయతీరాజ్ చట్టంలో చాలా అమెండ్మెంట్స్ చేసిర్రు. ఇట్లా రిజర్వేషన్ల మార్పుకు సంబంధించిన అంశంతో పాటు ఇద్దరు పిల్లల నిబంధనకు సంబంధించిన అమెండ్మెంట్ కూడా టూ థౌజండ్ ఎయిటీన్ పంచాయతీ చట్టానికి చేసిర్రు. ఏమైంది? ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయొచ్చు అని చెప్పేసి కూడా నిబంధనలు మార్చారు. గతంలో ఈ నిబంధనలు ఇట్లా లేకుండే, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ చేయడానికి అనర్హులు ఉండే. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉండొచ్చు, హ్యాపీగా పోటీ చేసుకోవచ్చు. అండ్ సర్పంచ్గా ఓడిపోయిన వాళ్ళు ఎంపీటీసీగా పోటీ చేస్తారు, ఎంపీటీసీ ఓడిపోయిన సర్పంచ్ చేస్తారు, మీ అందరూ తెలిసిందే. కానీ లాస్ట్ టైం సర్పంచ్లకైతే ఈసారి పోటీకి నిరాశ మిగిలిందని చెప్పుకోవచ్చు. వాళ్ళు పోటీ చేయడానికైతే అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళ రిజర్వేషన్ ఖచ్చితంగా రాదు కాబట్టి. ఒక అవకాశం ఉండొచ్చు, ఏదైనా బీసీ మహిళ వచ్చింది, తర్వాత బీసీ జనరల్ వచ్చింది అనుకో, మళ్ళీ భర్తలు నిలబడితే నిలబడచ్చు కొన్ని జాలలా. అయితే దానికి సంబంధించి రొటేషన్ పద్ధతిలో ఎస్టీ, ఎస్సీ, బీసీ మహిళా రిజర్వేషన్లు జీవో నంబర్ ఫార్టీ సిక్స్ అయితే రిలీజ్ చేసిన ప్రభుత్వం నిన్న. పంచాయతీ ఎన్నికల నిర్వహణకైతే ఎలక్షన్ కమిషన్ సిద్ధమైంది. దీంట్లో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఫటాఫట్ చదువుతా, వీటి తర్వాత రిజర్వేషన్లు ఏ జిల్లా కాజీలకు అప్డేట్స్ వస్తాయి కాబట్టి ఇక రాష్ట్రం అంతా ఏ జిల్లా కాజీలకు హడావిడి ఉంటారు, మీ లోకల్ నాయకుల సమక్షంలోనే రిజర్వేషన్ అనేది ఖరారు చేస్తూ ఉంటారు. ఏదన్నా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వస్తే టై అయితే టోకెన్ ఎగిరేస్తారు. టోకెన్ల లాటరీ పద్ధతి ద్వారా రిజర్వేషన్లు కూడా ఖరారు చేస్తారు. కొన్ని ఊర్లకి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరు నాయకులను కూర్చోబెట్టి లాటరీ చేస్తారు. ముందుగా ఏం చేస్తారట, S C, S T, S T, S C, B C మహిళా రిజర్వేషన్లు రొటేషన్ పద్ధతిలో అమలు చేయాలి. నెంబర్ వన్ ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ప్రకారం. సర్పంచ్ రిజర్వేషన్లకు రెండు వేల పదకొండు జనగణన ఎస్ఈఈసిపి డేటా వినియోగించాలి. గతంలో జరిగిన ఎన్నికల్లో రిజర్వ్ చేసిన వార్డులు, గ్రామాలు అదే కేటగిరీకి మళ్ళీ రిజర్వ్ చేయరాదు. నేను ఇప్పటిదాకా గొంతు తీసుకోవాల్సింది ఒక ఈ పాయింటే. ఏమంటారు? గతంలో జరిగిన ఎన్నికల్లో రిజర్వ్ చేసిన వార్డులు కానీ గ్రామాలకు కానీ అదే కేటగిరీకి మళ్ళా రిజర్వ్ కావద్దు, ఖచ్చితంగా మారాలి, ముఖ్యమైన నిబంధన. వందకు వంద శాతం ఎస్టీ గ్రామాల్లో అన్ని వార్డులు సర్పంచ్ స్థానాలు ఎస్టీలకు మాత్రమే రిజర్వ్ చేయాలి. ఎస్టీ రిజర్వేషన్లు మొదట ఖరారు చేసి ఆ తర్వాత ఎస్సీ బీసీలకు అనేది కేటాయించాలి. మహిళల రిజర్వేషన్లు అన్ని కేటగిరీలో ప్రత్యేకంగా లెక్కించి అమలు అయితే చేయాలి. సో ఇక్కడ క్లియర్గా రెండు వేల ఇరవై నాలుగు జనాభా డేటా ఆధారంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ జీవో ప్రకారం అయితే రిజర్వేషన్లు యాభై శాతం మించకుండా ఉండదని మించకూడదనే నిబంధన ఉంది. రిజర్వేషన్ల కేటాయింపునకు రెండు వేల ఇరవై నాలుగు జనాభా డేటా ఆధారంగా ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే వాస్తవాన్ని జారీ చేసింది. లాటరీ పద్ధతులు చేస్తారు. ఇవన్నీ ఏమంటారు, ఈ ప్రస్తుతం ఇచ్చిన జీవోకు అనుగుణంగా ఎంపీడీఓలు వార్డులకు, ఆర్డీఓలు ఏమో సర్పంచ్లకు పదవులు రిజర్వేషన్లు ఖరారు చేస్తారు. ఇది చెప్పింది ఆల్రెడీ. సో ఇది ఏ ఏదేమైనా ఇరవై నాలుగు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు తెలియజేసి విచారణ ముగించాలని కోరనుంది. ఈ ఇరవై నాలుగు తారీఖు నాడు ఇక మేము అంతా సిద్ధమైనాం సార్, ఎన్నికలు నిర్వహిస్తున్నాం, గిట్లా ప్లాన్ చేసుకున్నామని కోర్టుకు మన రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఎందుకంటే కోర్టే మీరు ఇంకా ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పండి అని చెప్పేసి కొంత డెడ్ లైన్ విధిస్తుంది. కాబట్టి ఇప్పుడు కోర్టు దగ్గర పోయి ఇరవై నాలుగు తారీఖు నాడు ఇక మొత్తం నివేదిక అందజేసి మేము కోర్టుకు ఎన్నికలకు పోతున్నామని చెప్పేసి కోర్టుకు చెప్తారు. హైకోర్టు ఇచ్చే ఉత్తర్వుల ప్రకారం అదే రోజు లేక మరుసటి రోజున స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. డిసెంబర్ పది తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి. సర్పంచ్ ఎన్నికలు పది తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల అయిపోకపోతే ఒక పెద్ద సమస్య ఉంది. డిసెంబర్ ఆల్రెడీ అయిపోయే వరకలే సర్పంచ్ వచ్చేవరకలే కొత్త సంవత్సరం వస్తుంది. ఫస్ట్ కొత్త సంవత్సరం దావా చేసుకునే వరకు థర్టీ ఫస్ట్ దావా చేసుకునేదాకా సర్పంచులు జర అంతగానో అడవిడి చేయరుగా. జనవరి ఫిబ్రవరి మిగిలింది, మార్చి దాకా వేయరు అంటే మూడు వేల కోట్ల రూపాయలకు బొక్క పడుతుంది. ఎట్లా అంటే ఈ సర్పంచ్ ఎన్నికలు జరగనంత కాలం ఎన్ని రోజులకోలే గ్రామ పంచాయతీలకు కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్లు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఆగిపోయినాయి. అంటే పనులు లేక సర్పంచ్ లేక. ఇప్పుడు సర్పంచ్ కావాలి, ఆ సర్పంచ్ జనవరి ఫిబ్రవరిలలోనే గ్రామ పంచాయతీలను పరుగులు పెట్టించి పనులు చేయాలి. పనులు చేస్తే ఆ బిల్లులు రిలీజ్ అవుతాయి. మూడు వేల కోట్లు అంటే కాగితాలకే పరిమితం అవుతాయి, పైసలు కాగితాలు కావు అవి. నీకు చూపిస్తే అంతే, పని చేస్తే పైసలు వస్తాయి అన్నట్టు. ఆ మూడు వేల కోట్ల పనులు మనం చేసుకోవాలి, చేసుకుంటే రాష్ట్రానికి లాభం జరుగుతుంది. లేదు ఇక జనవరి ఫిబ్రవరి దాకా కూడా ఎవరు చేతగాని సర్పంచ్లు ఇంకెవడైనా గెలిచినోడు ఉంటే వాడు పని చేయకపోతే కనుక అవి పోయినట్టే పైసలు కొన్ని రావు, అంటే ల్యాప్స్ అయిపోతాయి, ఎక్స్పైర్ అయిపోతాయి అన్నట్టు. ఒక రకంగా చెప్పాలంటే నీకు ఫోన్లో దాన్ని ఏమంటారు వ్యాలెట్లో పైసలు ఎట్లా ఎక్స్పైర్ అవుతాయో గట్ల ఎక్స్పైర్ అవుతాయి అన్నట్టు. కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు వాడుకోవాలంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలను వీళ్ళు ఉన్న ఫలంగా నిర్వహించడానికి కారణం కూడా అదే, ఏ కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులు లాస్ అయిపోతాం కాబట్టి ఇప్పుడు తొందర ఎన్నికలు నిర్వహించి గ్రామాలలో అభివృద్ధిని పరుగులు పెట్టియాలని చెప్పేసి అయితే ఆలోచనతోటి ఈ డిసెంబర్లో ఉన్న ఫలంగా ఎన్నికలు నిర్వహిస్తారు. డిసెంబర్ ఒకటి తారీఖు నుంచి తొమ్మిది తారీఖు దాకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ సంక్షేమ పథకాలను గడప గడప తీసుకుపోయి అదేంది ప్రజాపాలన వారోత్సవాలు ఏవో చేస్తారట. అవి చేసిన తర్వాత ఎన్నికలు ఉండే ఛాన్స్ ఉంది. పది తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల సర్పంచ్లు అయిపోతారు. కొత్త సంవత్సరానికి మీ ఊర్లలో కొత్త సర్పంచులు ఉంటారు. ఇది ముచ్చట.